హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము ఈరోజు సోమవారము. ఓకేనా? సో ఉత్తరాషాఢ నక్షత్రము. ఓకేనా? సో అందరూ కూడా కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి, శివాష్టకాన్ని చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. సో ఈరోజు రాశుల ప్రకారం చూస్తే అందరికీ కూడా అన్ని రాశుల వారికి కూడా అనుకూలంగా ఉంది. కోర్టు కేసెస్ కానీ, ఓకేనా? సో కోర్టు కేసు సంబంధించి కానీ, ఏదైనా రిజిస్ట్రేషన్కి సంబంధించి కానీ, వాహన కొనుగోలుకు సంబంధించిన కానీ ఈరోజు అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంది అది. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్కౌట్ అవుతాయి. సో ఎవరికైనా సరే ఉద్యోగం త్వరగా రావట్లేదు, ఉద్యోగం త్వరగా రావాలన్నా, వివాహానికి సంబంధించి ఏదైనా సమస్యలున్నా, కోర్టు కేసులకు ఏదైనా సమస్యలు ఉన్నా సరే, ఓకేనా? ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు. కొంతమందికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది కానీ మనీ అనేది సేవింగ్స్లో ఉండదు, మనీ అనేది నిలబడదు. దానికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు కావాలన్నా సరే మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, నేను అద్భుతమైన పరిహారాలు మీకు తెలియజేస్తాను. నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, వాళ్ళు పనిచేసే దగ్గర వాళ్ళకు ఒక సపోర్టు అనేది ఉండదు. ఓకేనా? సో సపోర్టివ్ ఎన్విరాన్మెంట్ ఉండదు, వాళ్ళలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ. మరి నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఏం చేయాలి? ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఒక కాస్మిక్ ఎనర్జీ క్రియేట్ కావాలంటే ఏం చేయాలి? ఓకేనా? So if you need any remedies, if you require any remedies, మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు అది. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మరి. సో ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. So everybody can see this video. Okay. So మరి మీ పార్ట్నరు లేట్ నైట్ థాట్స్ ఏంటి మీ పైన, మీ పార్ట్నరు లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ గురించి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, సరేనా? ఓకే, అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ యొక్క ముఖారవిందాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. ఇక్కడ ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే రీడ్ చేయబడతాయండి. ఓకేనా? సో సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీరే అర్థం చేసుకోవాలి. ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే ఇక్కడ రీడ్ చేయబడతాయి.
ఓకే, సో ఒక 2 డేస్ నుంచి నేను వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. కొంచెం నాకు బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేను so I didn't upload video. So okay, నేను అడిగారు ఎవరో వీడియో అప్లోడ్ చేయట్లేదు సార్, మీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పేసి నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, కాల్ కూడా చేశారు ఎవరో. సరే, yes, 4 of swords, 3 of swords, third party situation ఉంది, page of cups, the chariot, queen of pentacles. అందరూ కూడా మీ పార్ట్నర్ name, date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ను ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? Oh my god, 10 of wands, the star card, page of swords, 9 of swords. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఒకసారి. సో ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, long distance, no contact separation ఉంది, డెఫినెట్గా కనపడుతుంది. అంటే మీ పార్ట్నర్ ఇక్కడ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీరు ఏది చెప్తే నేను అది వింటా అనే సిచ్యువేషన్ కూడా వచ్చినట్టే కనిపిస్తుంది కార్డ్స్ చూస్తుంటే. మీరు ఏది చెప్పినా సరే నేను వింటాను, పాస్ట్లో నేను మీకు చేసిన అన్యాయానికి అని కనిపిస్తుంది. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మీ ఇద్దరి మధ్య అయితే ఏదో బ్రేకప్ అయితే నడుస్తుందండి, సపరేషన్ నడుస్తుంది, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ నడుస్తుంది. అంటే ఎట్లా అంటే 100కి 100% పక్కా నో కాంటాక్ట్, నో కాంటాక్ట్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనేది కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య చాలా హార్ట్ బ్రేక్స్ అయినాయి అనేది కూడా కనబడుతుంది. సో డెఫినెట్గా ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంది, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీ, డిప్రెషన్ ఉంది మీ ఇద్దరి మధ్య కూడా. సో ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, సారీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. తను పోరాడి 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 అలసిపోయినాను అని కూడా చెప్తున్నారు. మీ పర్సన్ మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయానని చెప్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి రాగల కెపాసిటీ ఉంది తనకు, మీ పర్సన్కు. కాదండి, మీ పర్సన్ కళ్ళకు గంతలు కట్టుకొని నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేను, మేము కలవలేను అని ఇట్లాంటి విషయాల్లో అంటే స్టక్ అయిపోయారు. వీళ్ళకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి రాగల మరి కెపాసిటీ ఉన్నప్పుడు మరి బయటికి రావచ్చు కదా, అంతగా రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది, అవునా? సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి నాకు బయటికి రావాలి, కెపాసిటీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎనర్జీ ఉంది అని అనుకున్నప్పుడు బయటికి రావచ్చు కదా మరి. సో అంటే ఇక్కడ కొంతమంది వచ్చేసి బయటికి రావాలని కెపాసిటీ ఉండి రాలేకపోతున్నారు. కొంతమంది వచ్చేసి సొసైటీ వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, రిలేషన్స్ ఏమనుకుంటారో, రిలేటివ్స్ ఏమనుకుంటారో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, ఇలా నేబర్స్ ఏమనుకుంటారో, నా పరువు ఏమవుతుందో, నా స్టేటస్ ఏమవుతుందో, తొక్క తోటకూర ఇవన్నీ ఆలోచిస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇవన్నీ ఆలోచించుకుంటే ఏ రోజు బయటికి రాలేము. సో నా స్టేటస్ ఏమవుతుందో, నాకున్న నేము ఫేమ్ ఏమవుతుందో అని ఆలోచిస్తున్నారు. అంటే మీకోసం తన ఈగో ప్రాబ్లం, ఈగో పర్సన్ అని కూడా కనబడుతుంది ఇక్కడ. అంటే ఇక్కడ పాస్ట్లో చూడండి, మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది వీళ్ళకు, చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. సో పాస్ట్లో మిమ్మల్ని ఎంత హరాస్ చేశారో మెంటల్లీ, ఇప్పుడు వాళ్ళు అలానే హరాస్ చేయబడుతున్నారండి. మీతో బ్రేకప్ అయిన తర్వాత ఈ రోజు కూడా కన్ఫర్మేషన్ లేదు మీతో బ్రేకప్ అయిందా అని తెలుసుకోవడానికి. ఎందుకంటే బ్రేకప్ గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వలేదు తను. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది మీకు, ఓకే నేను చీట్ కాబడ్డాను, యూజ్ చేసుకోబడ్డాను, ఇలా సంథింగ్ ఎవరి వర్షన్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సెపరేషన్ ఏర్పడిందో అప్పటి నుంచి అప్పుడు ఏమనుకున్నారు, మీ పర్సన్ ఎప్పటికైనా తిరిగి నా దగ్గరికి రావాల్సిందే, నన్ను వదిలిపెట్టి బ్రతకలేరు వీళ్ళు, సో నేను బిందాస్గా ఉంటా అంటే ఒక యాటిట్యూడ్లో, ఈగోలో, అంటే మీ మీద అంత నమ్మకం అన్నమాట మీ పార్ట్నర్కి. చాలా లస్ట్ఫుల్ ఎనర్జీ కూడా కనబడుతుంది కొంతమంది విషయంలో. ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో క్యాన్సర్, స్కార్పియో అండ్ పైసిస్ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ లెటర్స్ పరంగా చూసుకుంటే ఎం లెటర్ ఉంది, ఎల్ లెటర్ ఉంది, and K letter, S letter, P letter ఉంది, ఎన్ లెటర్ కూడా ఉంది. ఎం లెటర్ 2 టైమ్స్ ఉంది. ఎం లెటర్ ప్రామినెంట్గా కనిపిస్తుంది ఎక్కువగా. సో ఇక్కడ వచ్చేసి అంటే మీ పార్ట్నర్ ఏంటంటే నేను బిందాస్గా ఉంటా, నాకేంటి, మీరు ఎక్కడికి వెళ్తారు అనే యాటిట్యూడ్లో, అనే ఈగోలో ఉన్నారు. అది అంటే మీ మీద అంత నమ్మకం అన్నమాట. ఆ ఈగోలో ఉన్న పర్సన్ ఈరోజు మీ కాల్ కోసం, మీ మెసేజ్ కోసం, అంటే మీకోసం అంటే మీరు గేమ్ అంతా ఉల్టా పల్టా చేశారు కదా, <clears throat> sorry, మీరు మొత్తం <clears throat> 360 డిగ్రీస్లో గేమ్ అంతా ఉల్టా పల్టా అయిపోయింది. తను ఊహించింది ఒకటి, అయ్యింది ఒకటి, మొత్తం ఉల్టా పల్టా చేసేసారు. వెరీ గుడ్, మీరు అలానే హై ఎనర్జీలో ఉండండి. ఎప్పటికైనా ఎటు పోరు, నేను ఏ ఆటలు ఆడినా, ఏం చేసినా, ఎన్ని పప్పులు ఉడికినా మీరు ఎటు పోరు. తనే నాకు గత్యంతరంగా అన్నంత టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని మెంటల్గా టార్చర్ పెట్టారనేది కనబడుతుంది. సో మీరు ఈ పర్సన్ విషయంలో పోరాడి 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 లాస్ట్ మినిట్ వరకు కూడా, <clears throat> sorry అండి, లాస్ట్ మినిట్ వరకు కూడా ఈ పర్సన్ విషయంలో పోరాడి పోరాడి ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ప్యాచప్ చేసుకోవాలి, నాకు ఈ రిలేషన్ కావాలి అని ఏడ్చారు, మొరపెట్టుకున్నారు, లిటరల్లీ బెగ్ చేశారు కూడా అన్నట్టు కనబడుతుంది డెఫినెట్గా. చూడండి, అంటే ఇంత చెప్పాను కదా, నువ్వు ఇప్పుడు ఏది చెప్తే అదే వింటా అనే స్టేజ్కి కూడా వెళ్ళిపోయారు. చివరికి మీరు అయినా సరే చాలా క్రూయల్గా, రూడ్గా, ఒక బండరాయిలాగా ట్రీట్ చేశారు. సో మిమ్మల్ని ఒక మనిషిలాగా కూడా చూడలేదు మీ పార్ట్నర్. అలాంటి సిచ్యువేషన్లో మీరు అలసిపోయారు. అలసిపోయి కొంతకాలం మీరు మానసికంగా స్ట్రగుల్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ఒక క్వీన్ ఆఫ్ పెంటకల్స్ సూపర్, ఒక హై ఎనర్జీలో ఒక కొత్త కొత్త కోర్సెస్ నేర్చుకుంటూ, స్టడీస్ మీద స్టూడెంట్స్ అయితే స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, జాబ్ ప్రయత్నాలు చేసే వాళ్ళైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఇన్వాల్వ్ అయిపోయి, కొంతమంది బుక్స్ చదువుకుంటూ జాబ్స్ మీద ఫోకస్ చేస్తూ, కెరీర్ మీద ఫోకస్ చేస్తూ, చిన్నదో పెద్దదో జాబ్ చేసుకుంటూ కెరియర్లో అయితే బిజీ అయిపోయారండి. వెరీ గుడ్, మీరు అలానే ఉండాలి. సో అంటే ఒక సెల్ఫ్ ఇండిపెండెంట్ పర్సన్ లాగా తయారైపోతున్నారు. సో కెరియర్ మీద ఫోకస్ చేసుకుంటున్నారు, కెరియర్లో ఏ విధంగా గ్రోన్ అప్ అవ్వాలని ఫోకస్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు ఎంతో కాలం నుంచి ఇక్కడ మీ నుంచి కాల్ వస్తుంది, లేదా మెసేజ్ వస్తుంది, లేదా మీరు తనను అప్రోచ్ అవుతారు అని వెయిట్ చేసి ఎంతగా చూసిన ఈ పర్సన్ ఎంత మొండి వ్యక్తో మీరు అంతకంటే మొండి వ్యక్తిలాగా అలానే ఉన్నారు తప్ప, బాధను దిగమింగుకుంటూ మీరు అలానే ఉన్నారు తప్ప కాల్ ఆర్ మెసేజ్ చేయలేదని కనబడుతుంది. ఎస్, డెఫినెట్గా ఎనర్జీ అయితే కనబడుతుంది. సో ఈ ఎనర్జీ ఎవరిదో మీరే చూసుకోండి ఇక్కడ. అది అంటే ఇప్పుడు ఈ పర్సన్ చూడు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీరు కావాలి, మీ నుంచి కమ్యూనికేషన్ రావాలి, కాల్ ఆర్ మెసేజ్ రావాలంటున్నారు, లేకపోతే నన్ను వదిలి వెళ్ళవద్దు అని హోప్స్ పూర్తిగా కోల్పోయిన సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో మీతో మాట్లాడాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని చూస్తున్నారు. అంటే మీ వాయిస్ వినాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. అది మీ పార్ట్నర్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు, సీక్రెట్ అడ్మైరర్ అనమాట, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. సో మీరు తనకే సొంతం. ఇప్పుడు మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, డెఫినెట్గా మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, మీరు నాకు కావాలంటున్నారు. ఈ రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి ఎలాగైనా సరే. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు వీళ్ళు. చూడండి, పాస్ట్లో మిమ్మల్ని చాలా నెగిటివిటీలో ఉంచి ఒక క్లారిటీ లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ డిప్రెషన్లోకి నెడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు, నాకు ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ కావాలి, మన మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ వద్దు, మన మధ్య మిస్కమ్యూనికేషన్స్ వద్దు, ఈ రిలేషన్షిప్లో ముందుకెళ్దాం, రిలేషన్ నిలబెట్టుకుందాం. మీ పార్ట్నర్ మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారు, క్షమించమని అడుగుతున్నారు. పాస్ట్లో మీకు ఏదైతే చేశారో అదే తలుచుకుంటూ చాలా చాలా బాధపడుతున్నారు వీళ్ళు. ఏంటంటే ఇప్పుడు పాస్ట్లో మీరు చూపించిన ప్రేమకు ఎవరు సాటి రాడండి. అలాంటి ప్రేమను మీరు ఇచ్చారు, వేరే ఎవరిలో మీలాంటి ప్రేమను నేను చూడలేదు. తిరిగి తిరిగి వీళ్ళు మీ దగ్గరికే వచ్చారు మీ పార్ట్నర్. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఏంలే. సో ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. సో అట్లాంటి సిచ్యువేషన్లో అట్లాంటి ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. చూడండి, స్లీప్లెస్ నైట్స్, యాంగ్జైటీ.
చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, అసలు నిద్ర పట్టట్లేదు. 24/7 ఓవర్ థింకింగ్, మీ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తున్నారు.
నేను చూడబట్టి
ఆల్
నేను తెచ్చిన విషయం చెప్తాను.
ఆఫ్ సడన్గా వీళ్ళు నిద్రలో ఉలిక్కిపడి లేచి కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు. చూడండి కార్డ్స్ ఎలా చూపిస్తుందో, ఎనర్జీ ఎట్లా ఉందో. సో ఓవరాల్ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి మళ్ళీ రిలేషన్షిప్ను మీతో ప్యాచప్ చేసుకోవాలి, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, మీతో మళ్ళీ ఒక టైం అనేది స్పెండ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నేను ఉండలేను, నేను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాను, మళ్ళీ మీ వైపుకు రావాలి, మీతో రిలేషన్లో ఉండాలి, ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అనమాట. సరే చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. చూడండి, I wish I had treated you better. నేను మిమ్మల్ని బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, నేను మిమ్మల్ని తక్కువ చేసి చూశాను అని బాధపడుతున్నారు. అంతా అయిపోయాక బాధపడి ఏం లాభం అండి, I love you చెప్తున్నారు చూసారా. అదే మీరు నాకు కావాలి. Sometimes I stay awake thinking about you. ఒక్కొక్కసారి మీ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళని వాళ్ళే మర్చిపోతారు వాళ్ళు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. You and I were too young. Okay, you don't know how hard it was to let you go. So మీరు ఉన్నప్పుడు ఉన్న హ్యాపీనెస్, మీరు ఇప్పుడు మీ పార్ట్నర్ మీ నుంచి వదిలి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్స్ ఎంత టఫ్గా తయారయ్యాయంటే అది నీకు తెలీదు, నేను మాటల్లో చెప్పలేను అంటున్నారు వీళ్ళు. I regret lying to you. మీకు అబద్ధం చెప్పినందుకు నేను బాధపడుతున్నాను అంటున్నారు. ఏం అబద్ధం చెప్పారండి? I will wait for a sign from you. So మీ నుంచి ఒక సిగ్నల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. సో వీళ్ళు ఇప్పుడు కొంచెం హీల్ అవుతున్నారు, మీ నుంచి ఒక పాజిటివ్ సిగ్నల్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో చూడండి, I'm so attracted to you, నేను చాలా అట్రాక్ట్ అయ్యాను మీకు. చూడండి కార్డ్స్ ఎలా వస్తున్నాయి. I wonder if you are happy without me. నేనే ఆశ్చర్యానికి గురవుతున్నాను, నేను లేకుండా మీరు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారని. So I hope that you can forgive me one day. ఏదో ఒక రోజు నన్ను క్షమిస్తామని తెలుసు అంటున్నారు. So I can't stop thinking about you. మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. సో ఇదండి. సో ఇవి ఎవరి ఎనర్జీసో మీరే చూసుకోండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.